ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. తులా రాశివారు జాగ్రత్త. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కాకపోతే తులారాశివారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? ఎందుకు చేతులు జోడించబోతున్నారు? అసలు ఆ ఇద్దరు ఏం చేయబోతున్నారు? ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేం చెప్పే విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశిలో పుట్టినవారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ నుండి మిఠాయిలు పంచిపెట్టేటువంటి శుభవార్త వినబోతున్నారు. మొదటిగా ఇక్కడ మనం తులారాశివారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు ఎవరైతే ఉన్నారో వారు రాశి చక్రంలో ఏదైతే ఈ పన్నెండు రాసులు ఉన్నాయో ఆ రాసులన్నింటిలో జన్మించిన వారందరికంటే కూడా ఈ తులారాశివారు ఎంతో ఓర్పు కలిగినవారు, అలాగే సహనం కలిగినవారు. అలాగే తులారాశి వారికి ఓర్పు సహనం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రమే కోపం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాని ముఖ్యంగా తులారాశివారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదు. అంటే వీరు పక్కన వాళ్లని ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని వారు మాత్రం నమ్ముకోరు. అందువలన తులారాశివారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి తులారాశిలో పుట్టినవారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నుండి మీకు అయితే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఇప్పటివరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలని, కష్టాలని ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ తులారాశివారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతారు. ఈ సంవత్సరం నుండి మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక వంద కేజీల మిఠాయిలను పంచుతారు. అంతటి పెద్ద శుభవార్తను మీరు ఇప్పుడు వినబోతున్నారనే విషయాన్ని అసలు మర్చిపోవద్దు. అలాగే ఈ తులారాశివారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధించడం, నిత్యం పూజ చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశిలో పుట్టినవారు మీ పక్కన వాళ్లని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మొదటిగా మీరు దైవారాధన చేయటం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవటం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. కాబట్టి తులారాశివారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. అలాగే తులారాశివారు చేసుకున్న ఇంకొక తప్పు ఏంటంటే డౌట్లో ఉండిపోవటం. అలాగే మీలో మీరు సందేహపడిపోయి ఉండటం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అన్న సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకుని పనులు చేస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడి నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మటం మొదలు పెట్టండి. తులారాశివారు మీ జీవితంలో ఇప్పుడు ఒక టర్నింగ్ పాయింట్కి వచ్చారు. కానీ ఇది సరిగ్గా వర్క్ అవ్వాలంటే రెండు పనులు మాత్రం మీరు ఖచ్చితంగా చేయాలి. మొదటిది, ప్రతిరోజు దైవాన్ని స్మరించటం. అంటే మిమ్మల్ని మీరు ఎంత బలంగా తయారు చేసుకుంటారో, దైవం మీద నమ్మకం పెంచుకుంటారో అంతకంటే గొప్పగా ఎదుగుతారని చెప్పుకోవచ్చు. రెండవది, మిమ్మల్ని మీరు నమ్మడం. నిజంగా చెప్పాలంటే మీరు పక్కవాళ్లపై నమ్మకం పెట్టుకుంటున్నారు, కానీ మీ మీద మీరు మాత్రం నమ్మకం పెట్టుకోవట్లేదు. కానీ ఇక మీదట మీరు అనుకున్నవి జరగాలంటే మీరు చేసే ప్రతి పనికి ముందు మీ మీద మీకు నమ్మకం, అలాగే దేవుడు తోడు మిమ్మల్ని విజయం వైపు తీసుకెళ్తుంది అనే నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. ఇంతవరకు డౌట్స్తో బ్రతికారు, కాని ఇకపై మీ మీద మీరు ఒక నమ్మకంతో జీవించాలి. మీరు దైవారాధన చేసినా మీలో ఒక చిన్న సందేహం అనేది ఉండిపోతుంది. ఈ పని అవుతుందా కాదా అని మీరు వెనుకడుగు వేస్తుంటారు. నిజానికి అలాంటప్పుడు ఎక్కడో ఒకచోట ఆటంకం వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇక నుంచి ప్లాన్ ఉందిగాని పబ్లిక్ షో చేయొద్దు. మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని మీ తల్లిదండ్రులు మినహా ఎవరితో చెప్పకండి. ఎందుకంటే మీ అభివృద్ధిని కళ్లారా చూడలేని వాళ్లు మీ అభాగ్యాన్ని, చెడుని కోరుతూ ఉంటారు. మీరు ఏ పని మొదలెడితే అది పూర్తయ్యేంతవరకు దాచిపెట్టండి. ఇప్పటివరకు తులారాశివారు ఎంతో ఓర్పుతో, నమ్మకంతో జీవించారు. ఎంత కష్టం వచ్చినా కూడా ఒక చిన్న చిరునవ్వుతో దాన్ని దాటుకుంటూ వస్తున్నారు. కాని జూన్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత మీ జాతకం మారుతుంది. మీ ఆత్మవిశ్వాసం గొప్ప స్థాయికి చేరుతుంది. ఒక వంద కిలోల మిఠాయిలు పంచుకునే టైం వచ్చేస్తోంది. కొత్త ప్రారంభం, కొత్త ఆశ, ఒక గెలుపు అనేది తులారాశివారి జీవితంలో చూడబోతున్నారు. ఈ కొత్త ప్రారంభం అనేది మొదలు పెట్టడం ద్వారా మీకు ఏవైతే పనులు ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో, ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో ఆ గమ్యాన్ని చేరుకోవాలనే తపన మీలో ఎంత ఉందో ఇప్పుడు ఆ తపన ఫలించబోతుంది. కాబట్టి నూతన ప్రారంభాలు, నూతన వస్తువులు కొనుగోలు చేయాలనే సంకల్పం ఇప్పటివరకు మీరు ఎదురుచూసిన ప్రతిదీ ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా తులారాశివారు మీరు కొత్తగా ఏ పని మొదలు పెట్టినా కూడా తర్వాత మీపైన కుళ్ళు, కుతంత్రాలతో చెలరేగిపోవాలని ప్రయత్నించేవారు కూడా పెరుగుతారు. మీరు ముందుకు వెళ్లకుండా చేయడానికి చాలా రకాల ప్రయత్నాలు జరుగుతుంటాయి. కాని మీరు మాత్రం ఏమాత్రం వాళ్ల మాటలకు భయపడకండి, వాళ్ల మాటలను పట్టించుకోకండి. మీ పని మీరు చూసుకొని, మీ నమ్మకం మీమీదే పెట్టుకొని, దైవాన్ని ఆరాధిస్తూ ప్రతి పనిలో విజయం సాధించేందుకు ముందుకు సాగండి. ఎప్పుడైతే మీరు మీ నిర్ణయాలను ఎవరికీ చెప్పకుండా మీ మనస్సులో పెట్టుకుని ఆ సంకల్పాన్ని దైవం ముందు చెప్పే ప్రయత్నం చేస్తారో అప్పుడే మీ జీవితంలో పెద్ద మార్పులు వస్తాయి. కాబట్టి జూన్ రెండు వేల ఇరవై ఐదు నెల నుండి మీకు నూతన ప్రారంభాలు ప్రారంభమవుతున్నాయి. నూతనంగా మీరు వాహనాలు కొనుగోలు చేయవచ్చు, ఇల్లు కొనుగోలు చేయవచ్చు, లేదా కొత్త వ్యాపారాలు మొదలు పెట్టవచ్చు. ఈ సమయాల్లో జరగబోయే ప్రతి చర్య మీ ఆర్థిక అభివృద్ధికి బలమైన అడుగు వేయబోతుంది. కాబట్టి ఈ సమయంలో ఏ దిక్కు నుండి అయినా మీకు శుభవార్తలు వినిపించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాని దీనికి మీరు చేయవలసిన పరిష్కారం ఏంటి అంటే, ప్రతి మంగళవారం ఒకసారి ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకుని ఆ ఐదు నిమ్మకాయలను స్వామికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టండి. అలా చేస్తే ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ మీ ఇంటి నుంచి దూరమవుతాయి. మీరు అనుకున్న పనులలో విజయం ఖచ్చితంగా మీవవుతుంది. ఇప్పుడు తులారాశి వారికి కనిపిస్తున్న కొన్ని ప్రతికూలతలు కూడా తొలగించాలి. మీ పనుల్లో విజయాలు తక్కువగా రావటం, ఎప్పుడూ ఏదో ఒక అయోమయముండటం, మీకు మీరే సందేహపడటం, చేయబోయే పనులను ఇతరులతో ముందే చెప్పి ఆ పనులలో ఆటంకాలు రావడం, ఇవన్నీ కూడా ఒకటిగా మిమ్మల్ని వెనక్కి లాగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మే నమః అనే మంత్రాన్ని గట్టిగా కాని మనసారా కాని పదకొండు సార్లు జపించండి. ఈ శబ్దవైభవం మీ చుట్టూ ఉన్న అశుభతను పారద్రోలుతుంది. మీకు తగిన శుభవార్తలు, మంచి అవకాశాలు దగ్గరపడతాయి. ఇవన్నీ పక్కన పెడితే అసలైన పరిష్కారం మీరు మిమ్మల్ని నమ్మాలి. దేవుడిని నమ్మడం ఎంత ముఖ్యమో మీ శక్తిని నమ్ముకోవడం అంతకంటే ముఖ్యమైన విషయం. ఏ పని మొదలుపెట్టినా అది ఎలానైనా పూర్తవుతుంది అనే ఆత్మవిశ్వాసం లోపించినప్పుడే మనకి ఆటంకాలు వస్తాయి. కాబట్టి దైవాన్ని నమ్ముతూ మీరు తీసుకునే నిర్ణయాలను ముందుగానే ఎవరికీ చెప్పకుండా నిశ్శబ్దంగా ముందుకు సాగితే విజయం తప్పక మీవవుతుంది. ఇప్పటివరకు ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో, అవమానించారో వాళ్లే ఇప్పుడు మీ ఎదుగుదల చూసి ఆశ్చర్యపోతారు. ఇక మీకు తిరుగు ఉండదు. ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పూర్తిగా బయటకు వెళ్ళిపోతుంది. ఎటువంటి దోషాలు, నరదృష్టి కలుగకుండా ఇంటి వాతావరణం సానుకూలంగా మారుతుంది. ముఖ్యంగా మంగళవారం ఆంజనేయ స్వామికి నిమ్మకాయలు సమర్పించి గుమ్మానికి కట్టడం వల్ల నెగటివ్ ఎనర్జీ దూరమవుతుంది. ఈ తులారాశివారికి ఇద్దరు వ్యక్తులు దగ్గరకు వచ్చి మీ ముందు చేతులు జోడించబోతున్నారు. వాళ్ళు ఎవరో కాదు, ఇప్పటివరకు మిమ్మల్ని అవమానించినవాళ్లే. మిమ్మల్ని ఎప్పుడు తక్కువ చేసి ఎవరి ముందైనా మీ పేరుతో తిట్టినవాళ్లే ఇప్పుడు సారీ చెప్పేందుకు వస్తారు. కాని ఇక్కడే మీకు జాగ్రత్త అనేది అవసరం. ఆ ఇద్దరినీ తిరిగి మీ జీవితంలోకి రానివ్వకూడదు. ఎంతైనా సారీ చెప్పారు కదా అని మళ్లీ నమ్మకూడదు. వాళ్ళు మళ్లీ మిమ్మల్ని మోసం చేయడానికి వచ్చి ఉంటారు. ఇక వాళ్లకు ఎటువంటి హెల్ప్ చేయకూడదు. ఈసారి జాగ్రత్త పడితేనే మీ రాబోయే రోజులు మీరు కోరుకున్న విధంగా మారుతుంది. ఈ నెలలో మీ జీవితంలో జరిగే అద్భుతాలు అనేవి మీరు ముందు ఎప్పుడూ ఊహించి ఉండరు. జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి మీకు ఒక మంచి మలుపు మొదలవుతుంది. ఎప్పుడైతే మీరు కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్న ఫలితం ఏదైతే ఉందో అది ఇప్పుడు మీ ముందుకి రాబోతుంది. ఏ రంగంలో అయినా, అది ఉద్యోగం కావచ్చు, బిజినెస్ కావచ్చు, వ్యక్తిగత సంబంధం కావచ్చు, మీకు అడ్డుగా ఉన్నవాళ్లు ఉన్నవాళ్లు ఎవరైనా సరే తప్పుకుంటారు. మీ పేరు వినగానే ఎప్పుడు టాపిక్ మార్చేవాళ్లు ఇప్పుడు మీ పేరే ఎత్తుకుని గొప్పగా మాట్లాడతారు. ఎప్పటిదాకా మీరు ఏదైనా చేయాలంటే మిమ్మల్ని డిస్కరేజ్ చేసినవాళ్లు ఇప్పుడు మీ అడుగు వెనకే నడుస్తారు. కాని ఇక్కడ మీరు చాలా కూల్గా ఉండాలి. ఎవరినీ ఓవర్గా నమ్మకూడదు. ఎవరి మాటలకి అస్సలు ఎమోషనల్ అవ్వకూడదు. మీ విజయాలకి అడ్డుగా ఉండే ఒకే ఒక్క అడ్డంకి అది మీలో ఉన్న బద్ధకం. ఇది ఇప్పుడు వదిలేయాలి. ఇప్పుడు ఏ పని ఆలస్యం చేస్తే అదే పని మళ్లీ చేతికి రావడానికి చాలా కాలం పట్టవచ్చు. అందుకే గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మనం వేగంగా రన్ అవ్వాలి. గ్రహాలు ఉన్నాయి కదా అని టైంపాస్ మూడ్ అస్సలు పనికిరాదు.
ఇక నుండి మీరు మిమ్మల్ని మీరు కొత్తగా చూస్తారు. మీ మనసులో ఉన్న ఆ కోపం, బాధ, సక్సెస్ అవటంలేదు అనే ఫీలింగ్ అన్నీ మెల్లగా కరిగిపోతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎవరు ఎలాంటి ఆటలాడినా చివరికి గెలిచేది మీరు మాత్రమే అనేది గుర్తుంచుకోండి. ఇక జూన్ నెలలో మీ జీవితాన్ని మార్చబోయే గుడ్ న్యూస్ వస్తుంది. అదే సమయంలో మీ ఇంట్లో శుభకార్య సూచనలు, ఆర్థిక లాభాలు కూడా రాబోతున్నాయి. మిమ్మల్ని ఎప్పుడు వెనక్కి లాగినవాళ్లే ఇప్పుడు మీకు సపోర్ట్ కావాలని ప్రయత్నిస్తారు. కాని మీకు తెలిసిపోయింది ఎవరు నిజమైనవాళ్లు, ఎవరు మాయమాటలతో వచ్చేవాళ్లు అనేది. కాబట్టి ఇకమీదట డిసిషన్స్ చాలా క్లియర్గా తీసుకుంటారు. మీరు ఎంత కష్టపడతారో దాన్ని బట్టి దైవం కూడా మీకు అదే స్థాయిలో ఫలితాలు ఇస్తాడు. కాని ఈ ఫలితాలు రావాలంటే ముందుగా నీ లోపలున్న లేజినెస్ను బయటకు తోసేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఈ అనుకూలమైన గ్రహస్థితిని బాగా వాడుకుంటే మాత్రమే నీ లైఫ్లో అసలైన మార్పు అనేది వస్తుంది. ఇప్పుడు ఒక్క నీ నిర్ణయంతోనే పెద్దవైన గొప్ప మార్పులు జరిగే సమయంగా చెప్పుకోవాలి. ఇక నెగటివిటీ గురించి చెప్పుకుంటే నీ చుట్టూ ఉన్న ఇద్దరినీ జాగ్రత్తగా గమనించు. ఒకరు నీకు చాలా బాగా క్లోజ్గా కనిపించే స్నేహితుడు కావచ్చు, లేదా బంధువు కావచ్చు. వాళ్ళు నీ లైఫ్లో ఒకప్పుడు ముఖ్యమైనవాళ్లు. కాని నీకు అవసరం వచ్చినప్పుడు, అలాగే నీ వెంటే ఉండాల్సిన టైంలో నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నువ్వు మళ్లీ సెటిల్ అయ్యావు అని చూసి తిరిగి వచ్చేందుకు ప్రయత్నిస్తారు. కాని ఈ విషయం నీకెప్పుడు గుర్తుండాలి, ఆ టైంలో నీకు అండగా ఉండని వాళ్ళు ఇప్పుడు చూపించే జాలి, కనికరం అన్నీ నటన మాత్రమే. కాని నువ్వు వాళ్లకి మళ్లీ అవకాశమిస్తే నువ్వే నీ నాశనానికి బీజం వేసినట్టు అయిపోతుంది. రెండవ వ్యక్తి నీ ఫ్యామిలీలోనే ఉన్నాడు. నువ్వు ఏమి చేసినా బయటగా సపోర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తాడు. కాని లోపల నీమీద కుళ్ళు, ఈర్ష్యతో నిండిపోయి ఉంటాడు. నువ్వు ముందుకు వెళ్తుంటే నీ గురించి ఎప్పుడూ తక్కువ చేసేవాళ్లు, నీ ఆనందాన్ని భరించలేకపోయేవాళ్లు ఎవరైతే ఉంటారో ముందు వీళ్లను గమనించుకోవాలి. నువ్వు ఎదగాలంటే నీ చుట్టూ ఉన్న వారిని ముందుగా గమనించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు నీతో మంచిగా మాట్లాడుతూనే వెనుకగోతులు తవ్వుతూ ఉంటారు. ఇప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో, నీ జీవితంలో ఎప్పుడు ఎలా నడిచారో, మిమ్మల్ని ఎలా వదిలేశారు అన్నీ తెలుసుకోవాలంటే కొంచెం వెనక్కి వెళ్ళి ఆ పరిణామాల్ని గుర్తుచేసుకోండి. అప్పుడు మీకు వెంటనే అర్థమవుతుంది. వాళ్ళు తిరిగి వస్తారు, హలో చేస్తూ నువ్వే గ్రేట్ అని నమ్మిస్తారు. మీరు మళ్లీ వాళ్ళని నమ్మారంటే ఖచ్చితంగా మోసపోతారు. కాబట్టి ఈ తులారాశివారు దేవుడిపై నమ్మకాన్ని ఉంచుకోండి. పక్క వారిమీద మీ దృష్టిని పెట్టకండి. మీ ప్రోత్సాహమే మీ బలం అన్నదాన్నే బలంగా నమ్మండి. ఇక మీ జీవితం ఆనందంగా మారుతుంది. ఇబ్బందులు, కష్టాలు అన్నీ నీకు అనుకూలంగా మారిపోతాయి. నీకు కావలసిన సాధనలన్నిటినీ నీ వెంటనే పూర్తి చేసుకుంటే మొత్తం జీవితం సెటిల్ అవుతుంది. ఇక తులారాశి గురించి తెలుసుకున్నాం కా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. నమస్తే, జై శ్రీరామ్, ధన్యవాదములు.